Hi friends, welcome to my channel. ఈరోజు తొమ్మిదవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. రాజ్య విద్యా యోగం అంటారు ఇది. మనం మన తెలుసుకుందాము ఎప్పుడు ఎలా చనిపోవాలి, భగవంతుడి పైన ధ్యాస పెట్టుకుంటూ మనం ఎప్పుడు మరణం తీసుకోవాలి ఎలా అని అన్నీ చెప్పినాడు శ్రీకృష్ణుడు. ఆమె తర్వాత మనం ఏ పనులు చేసి అవన్నీ భగవంతుడే చేస్తున్నట్లాగా అను అని అనుకుంటే కూడా మనము ఏ కర్మలకు మనము బాధ్యతలు కామని చెప్తూ ఉన్నాడు కృష్ణుడు ఇక్కడ. సో తొమ్మిదవ అధ్యాయము భగవంతుడు చెప్తున్నాడు ఇక్కడ, ఓ అర్జున, నీకు నా మీద నా మీద నీకు అసూయ లేదు కాబట్టి నా యొక్క అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని మరియు అనుభవపూర్వకమైన విజ్ఞానాన్ని నీకు నేను ఇప్పుడు తెలియచేస్తాను. ఇది తెలుసుకున్న తర్వాత నీకు భౌతిక సంసార బంధాల నుండి విముక్తి చెందబడతావు అని చెప్తూ ఉన్నాడు అనమాట. ఈ జ్ఞానం అన్ని విద్యలకు రారాజు మరియు అత్యంత గోప్యమైనది. ఇది విన్నవారు పవిత్రం చేస్తుంది. ఇది నేరుగా అనుభవపూర్వకంగా తెలుసుకొనుటకు వీలైనది, ధర్మబద్ధమైనది, ఆచరించటానికి సులువైనది, శాశ్వతమైనది, ఫలితాలను ఇచ్చేటువంటిదని కృష్ణుడు అర్జునుడుకు ఇక్కడ చెప్తున్నాడు. ఈ ధర్మం యందు విశ్వాసం లేని జనులు నన్ను పొందలేకున్నారు. ఓ శత్రువులు జయించేవాడా, వారు పదే పదే జనన మరణ చక్రంలో ఈ లోకానికి తిరిగి వస్తూనే ఉంటారు. ఈ సమస్త విశ్వము ఈ సమస్త విశ్వము నా అవ్యక్తమైన స్వరూపం చేత వ్యాపింపబడి ఉన్నది. సమస్త ప్రాణులు నాయందే స్థితమై ఉన్నారు, కానీ నేను వాటి యందు స్థితుడును కాను. అయినా సరే ప్రాణులు నాలో స్థిరంగా ఉండవు. అయినా సరే ప్రాణులు నాలో స్థిరంగా ఉండవు. నా దివ్యశక్తి యొక్క అద్భుతమును తిలకించుము. నేనే సమస్త ప్రాణముల సృష్టికర్తను మరియు నిర్వాహకుడను అయిన నేను వాటిచే కానీ లేదా భౌతిక ప్రకృతిచే కానీ ప్రభావితము కాను. అంతటా వీచే ప్రభ ప్రబలమైన గాలి కూడా ఎల్లప్పుడూ ఆకాశంలో స్థితమై ఉన్నట్టే అదేవిధంగా సర్వ ప్రాణుల్లో కూడా ఎల్లప్పుడూ నాయందే స్థితమై ఉంటాయి. కల్పతరుము ఒక కల్పము చివరన సమస్త ప్రాణులు నా యొక్క అధి అధిమ ప్రకృతి యందు ఓ విలీనమైపోతాయి. తదుపరి సృష్టి ప్రారంభంలో ఓ కుంతిపుత్ర, నేను వాటిని మరలా వ్యక్తపరుస్తాను. నా ప్రాకృతిక శక్తిని ఆధీనంలో ఉంచుకొని ఈ అసంఖ్యమైన జీవరాశులను వాటి వాటి స్వభాల స్వభావముల అనుకూలంగా మరలా మరలా సృష్టి చేయుచున్నాను. ఓ సిరి సంపదను జయించేవాడా, ఈ కార్యములు నీ ఏవి నన్ను బంధించలేవు. నేను ఒక తటస్థ పరిశీలకుడిగా ఈ కర్మలు ఏవి నన్ను అంటుకోకుండా అనశక్తితో ఉంటాను అని కృష్ణుడు చెప్తున్నాడు. నా యొక్క నిర్దేశం పని చేస్తూ ఈ భౌతిక శక్తి సమస్త చరచర భూతములను జయించ జయింపచేయును.
ఈ కారణం వల్ల భౌతిక జగత్తు మార్పుకు లోనగుచూ ఉంటుంది. అంటే స్థుతి, సృష్టి, స్థితి, లయలు మూడు లయలు మూడు కూడా స్వామినే చేస్తూ ఉంటాడు. అవి చేంజ్ అవుతూ ఉంటాయి. నేను నా సాకార్య సాకార మనుష్య రూపంలో అవతరించినప్పుడు మూఢులు నన్ను గుర్తించలేకపోతున్నారు. సకల భూతములకు మహేశ్వరుడైన నా వ్యక్తిత్వం యొక్క దివ్యాప్త దివ్యత్వం వాళ్ళకి తెలియదు. భౌతిక మాయశక్తితే భ్రమకు లోనై లోనైనటువంటి జనులు అసురులు నాసిక భావాలు పెంపొందించుకుంటారు. ఆ అయోమయ స్థితిలో సంక్షే సంక్షేమం కోసం వారి ఆశీసులు ఆశలు వ్యక్తమవుతున్నాయి వ్యర్థమవుతున్నాయి. వారు ఫలాసక్తితో చేసే కర్మలు అన్నీ నిష్ఫలమై మరియు వారు జ్ఞానము అయోమయ స్థితిలో ఉంటుంది. కానీ నా యొక్క దివ్యమైన శక్తిని ఆశ్రయించిన మహాత్ములు ఓ పార్థ నన్నే శ్రీకృష్ణ పరమాత్ముడనే సమస్త సృష్టికి ఆదిమూలం తెలుసుకుంటారో, అన్యన్య చింతంతో కేవలం నా యందు మనసు లగ్నం చేసి వారు నా భక్తితో నిమగ్నమవుతుంటారో, ఎల్లప్పుడూ నా దివ్యలీలలు మహిమలను గానం చేస్తుంటారో, దృఢ సంకల్పంతో పరిశ్రమిస్తుంటారో, నియమములతో నా యందు ప్రణమిల్లుతుంటారో, నిరంతరము వారు నన్ను ప్రేమ ప్రేమయుక్త భక్తితో ఆరాధిస్తుంటారు. మరికొందరు జ్ఞాన సమర్థనలో యజ్ఞంలో నిమగ్నమై నన్న నన్ను చాలా రకాలుగా ఆరాధిస్తారు. కొందరు నన్ను తమతో అభేదమైన ఏకత్వంగా చూస్తారు. మరికొందరు నన్ను తమ కంటే నే వేరుగా పరిగణిస్తారు. ఇంకా కొందరు నా యొక్క విశ్వరూపం కూడా అనంతమైన ఆవిర్భావంలో ఆవిర్భ ఆవిర్భావంతో ఆరాధిస్తూ ఉంటారు అని కృష్ణుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. నేను వైదిక శత్రువును, నేను యజ్ఞమును మరియు పూర్వీకులకు సమర్పించే నైవేద్యములను నేనే, నేనే ఔషధ మూలికలను మరియు నేనే వేద మంత్రాలు, నేనే నెయ్యి, నేనే అగ్ని మరియు నేనే సం మరియు సమర్పించే కార్యములు. ఈ జగత్తుకు నేనే తండ్రిని, జగత్తుకు నేనే తల్లిని కూడా, సంరక్షకుడిని, పితామహుడిని, నేనే పవిత్రము పవిత్రం చేయబడేవాడిని. జ్ఞానం యొక్క లక్షణం లక్ష్యం కూడా నేనే, పవిత్ర శబ్దము ఓంకారం కూడా నేనే, ఋగ్వేదము, సామవేదం మరియు యజుర్వేదములు కూడా నేనే. నేనే సమస్త భూతములు సర్వోన్నతమైన లక్ష్యములకు మరియు నేనే వారి యొక్క నిర్వాహకుడిని. స్వామి, సాక్షి, నివాసము, ఆశ్రమము మరియు స్నేహితుడు నేనే. సృష్టికి మూలం అనంతం మరియు ఆధారము నేనే. శాశ్వత స్థానము మరియు సనాతన బీజములు నేనే. సూర్యుని రూపంలో వేడిని నేనే మరియు నేనే వర్షమును నేనే అవుతాను, కురిపిస్తాను. నేనే అమరత్వమును మరియు నేనే మృత్యు రూపంలో వస్తాను. ఓ అర్జున, నేనే ఆత్మను, నేనే పదార్థమును కూడా.
వేదములో చెప్పబడిన సకార కర్మకాండముల పట్ల మొగ్గు చూపేవారు, నన్న నన్ను యజ్ఞయాగాదులు పూజించేవారు యజ్ఞశేషమైన సోమర సోమరస పానం చేయుట ద్వారా పాపాలన్నీ పోయి పవిత్రమైన వీరు స్వర్గలోకాన్ని పోవటానికి ఆశ్రయిస్తారు. వారి పుణ్యకర్మలను ఫలంగా వారి స్వర్గాధిపతి అయిన ఇంద్రలోకానికి వెళ్ళితా వెళ్తారు మరియు దేవత విలాసాలు భోగాలను అనుభవిస్తారు. స్వర్గలోకం యొక్క విశాలమైన భోగములు అనుభవించుట వారి పుణ్యఫలము. అంతా తరిగిపోయిన తర్వాత వారు తిరిగి భూలోకానికి వస్తారు. ఈ విధంగా భోగ వస్తు ప్రాప్తికై వైదిక కర్మకాండలు ఆచరించేవారు భూలోకానికి పదే పదే వచ్చి పోతూ ఉంటారు. ఎల్లప్పుడూ నన్ను స్మరిస్తూ మరియు నా యందు అనన్య భక్తితో నిమగ్నమైన వారుంటారు. అలా నా యందు సతతము మనసు నిలిపిన వారికి నేను లేననేదే అది లే లేనిదేదో అది సమకూర్చి పెడతాను మరియు వారికి ఉన్నదే ఉన్నదాన్ని సంరక్షిస్తాను. ఓ కుంతి పుత్రుడా, ఇతర దేవతలు శ్రద్ధతో ఆరాధించేవారు కూడా నన్ను పూజిస్తారు. కానీ అది వారి తప్పుడు పద్ధతిలో చేసినట్టే. సమస్త యజ్ఞములు భో భోక్తను ఏకైక స్వామిని నేనే. కానీ నా ఈ యొక్క పరమేశ్వర తత్వమును తెలుసుకొనుటకు వారు తిరిగి పుట్టవలసి వస్తుంది. దేవతలను పూజించేవారు దేవతల యందే జన్మిస్తారు. పితృదేవతలకు ఆరాధించేవారు పితృదేవతల దగ్గరికి వెళ్తారు. భూత పిత పిత ప్రేతలను అర్చించేవారు అలాంటి వాటి వాటిల్లోనే పుడతారు. మరియు నా భక్తులు నన్ను చేరుకుంటారు. నాకు ఎవరైనా భక్తితో ఒక ఆకు కానీ, ఒక పువ్వు కానీ, ఒక పండు కానీ లేదా నీరైనా కానీ సమర్పిస్తారో ఆ స్వచ్ఛమైన మనసు గల ఆ భక్తుని చేత ప్రేమతో ఇవ్వబడును. దానిని సంతోషంగా ఆరగిస్తాను. సో మనం ఒక పువ్వు కానీ నైవేద్యం కానీ ఇస్తేనే కృష్ణుడు అది భక్తితో ప్రేమతో తీసుకుంటారంట. నీవు ఏ పని చేసినా, ఏది తిన్నా, నీవు యజ్ఞంలో అగ్నికి ఏది సమర్పించినా, నీవు ఏది బహుమతిగా దానం ఇచ్చినా మరియు ఏ నిష్టలు ఆచరించినా ఓ కుంతిపుత్రుడా, వాటిని నన్ను సమ సమర్పించినట్టుగానే చెయ్యము. అన్ని పనులు నాకే అర్పితం చేయటం ద్వారా నీకు శుభ అశుభ ఫలితములు బంధముల నుండి విముక్తి చేయబడతాను. సన్యాసం ద్వారా నీ మనసు నా యందు లగ్నమై నీ నీవు ముక్తి విముక్తి చేయబడతావు మరియు నన్ను చేరుకుంటావు. నేను సర్వ ప్రాణులయందు సమ సమత్వ బుద్ధితో ఉంటాను. నేను ఎవరి పట్ల పక్షపాతంతో కానీ విరోధ భావంతో కానీ ఉండను. కానీ ప్రేమతో నన్ను ఆరాధించే భక్తులు నా యందు నివసిస్తారు మరియు నేను వారి యందు నివసిస్తాను. పరమ పాపిష్టి అయిన వారు అయినా సరే నన్ను అనన్య భక్తితో పూజిస్తే వారిని ధర్మాత్మలుగానే పరిగణించాలి. ఎందుకంటే వారు సరి అయిన నిర్ణయం తీసుకున్నారు కాబట్టి.
త్వరితగతిన వారు ధర్మాత్ములుగా అవుతారు మరియు శాశ్వతమైన శాంతిని పొందుతారు. ఓ కుంతిపుత్ర, నా భక్తుడు ఎన్నటికీ నష్టాలకు గురికాడు అనే ధైర్యంగా ప్రకటించుము. వారి జ జన్మ, జాతి, కులం ఏదైనా లింగభేదము లేకుండా సమాజంలో అసహించుకున్న వారైనా నన్ను శరణు వచ్చిన వారంతా పరమపదమును పొందుతారు. ఇంకా పుణ్యాత్మలైన రాజులు మరియు మునులు గురించి ఏం చెప్పాలి? కాబట్టి తాత్కాలికమైన మరియు సుఖం లేని ప్రపంచంలోకి వచ్చాక ఇక నా యందు భక్తితో నిమగ్నమవుము. ఎల్లప్పుడూ నన్నే స్మరించుము, నా పట్ల భక్తితో ఉండము, నన్ను ఆరాధించము మరియు నాకు ప్రణామములు చెయ్యము. నీ మనసు మరియు శరీరం నాకు సమర్పించుట చేత నీవు నా వద్దకు నిస్ నిస్సందేహంగా వచ్చు అని కృష్ణుడు మనకి ఈ ఈ చాప్టర్లో వివరిస్తున్నాడు. అంటే ఏ పని చేసినా మనం అన్ని కృష్ణునికి సమర్పించాలి. సో అప్పుడు మనకి కర్మలన్నీ ఏంటివి మనకి అంటుకోవు. సో అప్పుడు మనకి మోక్షము జరుగుతుందని ఇన్ని అధ్యాయాల్లో మనకి మనం తెలుసుకున్నాం. సో సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.